అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు శుక్రవారం. లక్ష్మీ అమ్మవారికి ఎంతో పరమ పవిత్రమైన ఈ రోజున అమ్మ కథలను విందాం. ఈ కథలు విన్నవారికి అదృష్టం, సకల శుభాలు కలుగుతాయి. పూర్వం కన్యాకుబ్జం అనే పట్టణంలో అజామిలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చిన్నతనం నుండి చక్కని క్రమశిక్షణతో సంప్రదాయాలు పాటిస్తూ పెరిగాడు. వేదాలు చదివాడు, మంచి పనులు చేసేవాడు, పెద్దలను గురువులను పూజించేవాడు, అందరినీ సమానంగా చూసేవాడు, అబద్ధాలు ఆడేవాడు కాదు, మంత్రసిద్ధి పొందినవాడు. ఒకరోజు యువకుడు అయిన అజామిలుని తండ్రి అతనికి పంప అడవికి పంపాడు. దర్భలు సేకరిస్తూ ఉన్న అజామిలునికి ఆ అడవిలో ఒక శూద్ర స్త్రీ కనిపించింది. ఆ స్త్రీపై వ్యామోహం పెంచుకున్నాడు అజామిలుడు. సుగుణవతి సౌందర్యవతి అయిన భార్యను విడిచిపెట్టి ఆ శూద్ర స్త్రీని చేరదీశాడు. ఈ విధంగా కులం తప్పి తాగుడుకు బానిస అయ్యాడు. మాంసం తిన్నాడు. కుల ఆచారాలను విడిచిపెట్టి నీచమైన పనులు చేసేవాడు. అతనికి ఆ శూద్ర స్త్రీకి పది మంది కుమారులు కలిగారు. అలా అతడు అనేక సంవత్సరాలు సుఖభోగాలు అనుభవించాడు. అతడికి ఇప్పుడు తొంభై సంవత్సరాల వయసు. ఇంద్రియ పటుత్వం పూర్తిగా తగ్గిపోయింది. అతడి చిన్న కొడుకు పేరు నారాయణుడు. అతడంటే అజామిలునికి ఎంతో గారాబం. చిన్న కొడుకుతోనే ఎక్కువ కాలం గడిపేవాడు. కొంతకాలం గడిచాక అజామిలునికి మరణ సమయం ఆసన్నమైంది. అతని ఊపిరి ఆగే సమయానికి యమభటులు ఆయుధాలు ధరించి వచ్చారు. వారిని చూసి అజామిలుడు భయపడ్డాడు. యమభటులను చూసి అజామిలుడు భయపడ్డాడు. తన ముద్దుల కొడుకు నారాయణ్ణి నారాయణ అంటూ పెద్దగా మూడుసార్లు పిలిచి ప్రాణాలు వదిలాడు. యమదూతలు అతడి ప్రేత శరీరాన్ని పాశాలతో కట్టి నరకానికి తీసుకుపోయారు. అంతలో అక్కడకు విష్ణుభటులు వచ్చారు. వారిని చూసిన యమభటులు ఆశ్చర్యపోయారు. మీరు ఇక్కడకు వచ్చిన కారణం ఏమిటి అని యమభటులు విష్ణుభటులను అడిగారు. అప్పుడు విష్ణుభటులు శ్రీహరి ఆజ్ఞ మేరకు అజామిలుని జీవాన్ని తీసుకు వెళ్లేందుకు వచ్చాము అన్నారు. ఏమిటి, ఈ పాపాత్ముని జీవాన్ని వైకుంఠానికి తీసుకుపోతారా? వీడు చేసిన పాపాలకు రౌరవాది ఇరవై ఒక్క నరకాలు వేయి బ్రహ్మ కల్పములు అనుభవించిన వీడి పాపము పోదు అన్నారు. అప్పుడు విష్ణు భక్తులు, వీడు ఎంతటి పాపాత్ముడైనా అవసాన దశలో మూడుసార్లు నారాయణ నామాన్ని జపించినాడు. అందువల్ల ఇతని పాపాలు పూర్తిగా తొలగిపోయినాయి.
ఎవరైతే మరణ సమయం ఆసన్నమైనప్పుడు నారాయణ మంత్రం జపిస్తారో వారి పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ అజామిళుడు తన శ్వాస విడిచే చివరి సమయంలో నారాయణ అని తన కొడుకును పిలిచాడు. అందుకే ఇతని పాపాలు తొలగి మోక్షం పొందడానికి అర్హత పొందాడు అని అన్నారు. యమభటులు తమ పాశాల నుండి అజామిళుని విడిపించి విష్ణు భక్తులకు సమ నమస్కరించి వెళ్ళిపోయారు. తిరిగి అజామిళుని శరీరంలోకి అతని జీవం వెళ్ళింది. అజామిళుడు విష్ణుభటులను పిలవబోతూ ఉండగా వారు మాయమయ్యారు. అజామిళుడు తాను చేసిన పాపాలకు పశ్చాత్తాపడ్డాడు. విష్ణునామం గొప్పతనం తెలుసుకున్న అతడు నిత్యం శ్రీహరినామం జపిస్తూ కొంతకాలం జీవించి చివరకు విష్ణు పాదాల చెంతకు చేరుకున్నాడు. అంతటి విశిష్టమైన విష్ణునామాన్ని ప్రతి ఒక్కరం కూడా జపిద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.